రెవెన్యూ సదస్సుల్లో భూ సమస్యలు పరిష్కరించుకోండి, జెడి జగన్. గ్రామాలలో రెవెన్యూ సమస్యలు పరిష్కరించేందుకే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రెవెన్యూ సదస్సులను తీసుకురావడం జరిగిందని చిత్తూరు జిల్లా పార్లమెంటరీ తెలుగుదేశం పార్టీ కార్యదర్శి జెడి జగన్ అన్నారు. గురువారం రామచంద్రపురం మండలంలో జరిగిన రెవెన్యూ సదస్సుల్లో ఆయన పాల్గొని ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు. తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలం నెత్తకుప్పం గ్రామంలో మండల రెవెన్యూ సిబ్బంది రెవెన్యూ సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ సదస్సులో చిత్తూరు జిల్లా పార్లమెంటరీ తెలుగుదేశం పార్టీ కార్యదర్శి జెడి జగన్ పాల్గొన్నారు. అనంతరం ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా జెడి జగన్ మాట్లాడుతూ గ్రామాలలో రైతులకు పొలాల వద్ద సమస్యలు, భూ సర్వే సమస్యలు, డీకేటీ సమస్యలు పరిష్కరించేందుకే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రెవెన్యూ సదస్సులను తీసుకురావడం జరిగిందని అన్నారు. అలాగే నేతకుప్పం గ్రామాన్ని తొంభై లక్షల రూపాయల నిధులతో అభివృద్ధి చేస్తున్నట్లుగా తెలియజేశారు. గ్రామంలో ఇల్లు లేని వారికి ఇళ్ల స్థలాలు ఇప్పించాలని తహసీల్దార్ వెంకటరమణ కోరారు. ఈ కార్యక్రమంలో M R O Venkataramana, R I Lakshminarayana, revenue సిబ్బంది, రైతులు పాల్గొన్నారు.
బాగా మళ్ళీ ఇక్కడ నీళ్ళు బేరం ఇటు దున్నుకొని ఇటు దున్నుకొని అన్నారు. మూడు నాలుగైదు మాటలు పడకేసి పడలేని బావి పూడ్చేసినారు, సర్వీస్ చేసుకున్నారు. మూడున్నర సంవత్సరాలు కై కడి బోరు బోరు వేసుకున్నాను అట్టని. ఆ బోరు నాది కై నాది అన్నారు. కొన్ని పట్టుకొని పోయినారు. కై కడి పోయి సార్ నమస్కారం.
సర్వే నెంబర్ వివరాలు ఉన్నాయా? అర్జీ ఇచ్చినావా? సర్లే, పంపిస్తాను పంపిస్తాను సర్వేర్ని విఆర్ఓని పంపిస్తాను.
ఉన్నాయి సార్. రాళ్ళు గుండె
మాకు వస్తే మాకు ఉంటేనే సర్వీస్ వచ్చేసింది, లేదా భూమి వచ్చేస్తుంది.
ఏమండి,
నోటీస్ ఇస్తాను. వాళ్ళకు కూడా నోటీస్ ఇచ్చేయమంటాం, వాళ్ళకు కూడా నోటీస్ ఇచ్చేయమంటాం.
మూడున్నర సంవత్సరం సార్ కై కడి పోయి బోరు బోరు వేసుకున్నా, బోరు నాది కై నాది అన్నారు పోలీసు వాళ్ళు.
ఉమ్.
రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ రెవెన్యూ సదస్సులు ప్రజలకు ఎంతో కూడా మేలు చేకూరుతాయి. ఆ మేలు చేకూరే దాంట్లో కూడా ప్రజలందరూ కూడా దాన్ని యూటిలైజ్ చేసుకొని మీ ఊరికే మీ రెవెన్యూకే ఒక్కొక్క రోజు ఒక్కొక్క రెవెన్యూకి టోటల్ మనం ఎంఆర్ ఆఫీస్ కాడికి పోయి అర్జీలు ఇచ్చే బదులు మన వద్దకే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు గారు ఈ రెవెన్యూ సదస్సులు పెట్టి మన వద్దకే మా టోటల్ రెవెన్యూ సిబ్బంది వస్తారు. మీ గ్రామ సమస్యలు కానీ మీ పొలాల సమస్యలు కానీ ఏ ఉన్నా కూడా వాటిపైన అర్జీలు ఇచ్చుకునేదానికి ఇది ఒక మంచి అవకాశం. ఇవి కూడా అధికారులు కూడా మీకు క్షుణ్ణంగా పరిశీలించి నిజం ఏదైతే ఉంటుందో దాన్ని మీకు మీదిగా చేయించే బాధ్యత కూడా అధికారులు తీసుకుంటారు. రెవెన్యూ సదస్సు కూడా ఎక్కడైనా మీ దారుల కాడికి దారులుండి అడ్డగిచ్చి కొంతమంది ఆపేస్తుంటారు. స్కెచ్ మీకు ల్యాండ్ పట్టా ఇచ్చి ఉంటారు, స్కెచ్ డెవలప్మెంట్ అయ్యుండదు. స్కెచ్ డెవలప్మెంట్ చేసుకునేదానికి భూమి కూడా మీ అనుభవంలో ఉంటుంది. దానికి డీ పట్టా లేకుండానో లేకపోతే అడంగల్ కరెక్షన్ కాకుండానో ఉంటుంది. తల్లిదండ్రులు చనిపోయింది డీకేటీ ట్రాన్స్ఫర్ నేమ్ ట్రాన్స్ఫర్ కాకుండా ఉంటుంది. ఇవన్నీ కూడా ఒక సువర్ణ అవకాశం. ఇవన్నీ కూడా రెవెన్యూ వాళ్ళకి మీరు సున్నితంగా అర్జీ పెట్టుకొని వాళ్ళు కూడా దాన్ని పరిశీలించి నిజంగా దానికుంటే మీకు పరిష్కరించే బాధ్యత కూడా రెవెన్యూ వాళ్ళు తీసుకుంటారు. కాబట్టి ఇది అందరూ కూడా ఇంకా పోతే కూడా రెవెన్యూ వాళ్ళకు కూడా నా ఎంఆర్ఓ గారికి నేను వినిపించుకునేది కూడా, సార్ గతంలో ఏమనంటే ఒక మూడు అంకణాల్లోనో రెండు అంకణాల్లోనో ఇల్లులు కట్టుకొని జనాలు ఉన్నారు, అది అప్పుడు సరిపోయింది. ఇప్పుడు ఊరు కొంచెం పెద్ద, ఒక తండ్రికి ముగ్గురు బిడ్డలు ఇద్దరు బిడ్డలు ఉన్నదాని వల్ల ఊరు పెరిగి జనాభా పెరిగింది కాబట్టి వాళ్ళకు కూడా ఒక మంచి దగ్గర ఇంతవరకు ఎక్కడ కూడా ఈ లేఅవుట్ వేసి ఇండ్లు ఇచ్చిన ఇది కూడా కొన్ని రెవెన్యూలో జరగలేదు. అలాంటి అవకాశం ఎక్కడన్నా ఉంటే కూడా పరిశీలించి ఊ అందరికి కూడా ఎవరికైతే నిజంగా హౌస్ సైట్లు కావాలనో వాళ్ళకి హౌస్ సైట్లు ఇచ్చేదానికి కూడా ఒక మంచి దగ్గర లేఅవుట్ వేసి కూడా ఈ రెవెన్యూలు అందరూ కూడా హౌస్ సైట్లు ఇవ్వాలని నేను నా తరపున మీ తరపున కూడా ఎంఆర్ఓ గారికి వినతి చేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు డెవలప్మెంట్ పరంగా ఎత్తుకుంటే కూడా సీసీ రోడ్లు నెత్తకుప్పం గ్రామ పంచాయతీకి సుమారు తొంభై ఎనిమిది లక్షల రూపాయలు సీసీ రోడ్లు కాంపౌండ్ వాల్ శాంక్షన్ అయింది జరగడం జరగడం జరిగింది. జడ్పిహెచ్ఎస్ హై స్కూల్ నుంచి రోడ్డు చివర మూలస్థానం టెంపుల్కు ముందరున్నటువంటి కలవర్టు వరకు నలభై ఎనిమిది లక్షలు, రోడ్డు నుంచి హెచ్డబ్ల్యూ డ్యామ్ వరకు ముప్పై ఎనిమిది లక్షలు సీసీ రోడ్డు. అదేవిధంగా హై స్కూల్లో పూర్తిగా కూడా బర్రెలు గొడ్లు వస్తున్నాయి కాబట్టి హెచ్ఎం వినతి మేరకు కూడా ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకా గతం ఇంకా రాబోయే రోజులలో కూడా మిగతా ఎక్కడెక్కడైతే సీసీ రోడ్లు బ్యాలెన్స్ ఉన్నాయి, ఇన్ బ్యాలెన్స్ ఉన్నాయి అన్నీ కూడా కంప్లీట్ చేయిస్తామని కూడా మీకు అందరూ కూడా ఇచ్చేస్తున్నాను. అదేవిధంగా ఈ గ్రామంలో కూడా బర్రెల గ్రౌండ్ సమస్య ఉంది సార్, ఎక్కడన్నా కూడా కొంచెం జాగా ఉంటే బర్రెల గ్రౌండ్ ఒకటి శాంక్షన్ చేయించాలని. ఇకపోతే ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా తమ దృష్టికి తీసుకొస్తున్నాం. ఎంఆర్ఓ గారు ఇవన్నీ పరిశీలించి జనాలకు కూడా హౌస్ సైట్ పట్టాలు కావచ్చు, ఈ బర్రెల గ్రౌండ్ అన్ని అన్ని ఊర్లకైతే బర్రెల గ్రౌండ్ సమస్యలు ఉన్నాయి. ఎక్కడైనా ప్లేస్ ఉంటే ఆ బర్రెల గ్రౌండ్, డంపింగ్ యార్డ్ కూడా ఈ ఈ ఒక నెత్తకొమ్మ రెవెన్యూకి డంపింగ్ యార్డ్ కూడా కావాలని ప్రజలంతా కూడా కోరుకున్నారు. కాబట్టి దాన్ని కూడా ఒక మంచి ప్లేస్ ఎక్కడైనా చూసి శాంక్షన్ చేయించాలని కోరుకుంటున్నాం ఎంఆర్ఓ గారు.